తల్లులు పిల్లల్ని మోసం చేస్తారు, పాలివ్వరు. ఇవ్వరు, వాళ్ళ గ్లామర్ డ్యామేజ్ అయిపోద్ది. ఎవరి కోసం దాచుకుంటావు అమ్మాయి అందాన్ని ఇంకానా? అసలు నీకు స్తన్యాల్ని ఎందుకు ఇచ్చాడో తెలుసా దేవుడు? పాలివ్వటానికి. ఆ పాలు సంపూర్ణ ఆహారం నీ బిడ్డకి. నువ్వు పాలివ్వలేదనుకో, నీ రొమ్ములలో క్యాన్సర్ కణాలు పుడతాయి, మర్చిపోకు. రొమ్ము క్యాన్సర్ అంటారు ఎక్కువ ఆడవాళ్ళకి అది. నేనేం కథలు చెప్పను కదా. దేనికి పిల్లలకు పాలు ఇవ్వకుండా పెట్టుడు పాల? ఆ పాలు మంచివి కావు, పాలు కల్తీ కల్తీ చేస్తున్నారు పాలుని. ఎన్నో న్యూస్ విన్నారు ఎన్నోసార్లు కొన్ని సంవత్సరాలు. నీ వంపు సొంపుల కోసం దేవుడిచ్చిన బహుమానాల కడుపులు మారుస్తావా నువ్వు?